రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే ఆరాధించబడుతున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, ఉదయకాలం మొదలుకొని ఈ క్షణము వరకు, ఈ రాత్రి వరకు మమ్మల్ని కాచి కాపాడారు తండ్రి, స్తోత్రాలు. మేము చేసిన పనులలో, ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో ఏ ఆటంకము, ఏ అపాయము, ఏ ఇబ్బంది రాకుండా మమ్మల్ని కాచి క్షేమముగా కాపాడినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. తండ్రి, ప్రయాణాలలో ప్రత్యేకంగా తోడై ఉన్నందుకు వందనాలు. ఎంతోమంది యాక్సిడెంట్లలో ప్రభ చనిపోవచ్చున్నారు, కానీ దేవా నీ కృపచేత మమ్మల్ని సజీవంగా ఉంచి నడిపించారు తండ్రి, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నానేసయ్యా. మహోన్నతమైన గొప్ప దేవ, యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నిశ్చయముగా ఆయన నీ అందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అవును యేసయ్యా తండ్రి, మేము యథార్థముగా నీవు పవిత్రుడవు గనుక మేము పవిత్రంగా ఉండి నీ వైపే మా కన్నులతో మేము చూచినట్లయితే యేసయ్యా, మమ్మల్ని చూచే గొప్ప దేవుడు మాపై శ్రద్ధ నిలిపి యేసయ్య మమ్మల్ని ఆశీర్వదించగలిగిన గొప్ప నాయకుడు తండ్రి, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఆ రోజు తండ్రి యోబు ఎంత కష్టం వచ్చినా, ఎంతోమంది ఆయనను హింసించిన ప్రభు అపవాది ఎంత బాధ పెట్టినను నీ వైపే ఆయన చూచాడు తండ్రి. ఆయన పోగొట్టుకున్న సమస్తానికంటే రెట్టింపుగా మీరు ఆశీర్వాదమును దయచేశారు తండ్రి. దేవా, ఈరోజు మేము కూడా తండ్రి యోబు వలె నీ వైపే చూసే జీవితమును మాకు దయచేయండి. మా చుట్టూ ఎన్నో నిరాశలు, నిస్పృహలు తండ్రి, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నీ నుండి దూరం చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా దేవా, నీ అందు దృఢమైన విశ్వాసము కలిగి నమ్మకంతో దినదినము నీ అందు ఎదుగుచు ప్రభా మీరిచ్చే ఆశీర్వాదాలను పొందుకుంటూ మా కుటుంబాలను, మా బిడ్డలను కట్టుకుంటూ తండ్రి జీవించే మంచి జీవితమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నానేసయ్య. దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య.
వారు ఏ విధమైన నిరాశ నిస్పృహలో ఉన్నారో తండ్రి వారి మీరే ఓదార్చి ధైర్యం చెప్పండి తండ్రి. వారిపై మీ దృష్టి నిలిపి వారిని మీరు ఆశీర్వదించండి తండ్రి. వారికి కావలసిన లోటుపాట్లను తీర్చి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన రాజా, అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు యేసయ్య తండ్రి. దీర్ఘకాలిక రోగాలతో లేవలేక మంచాన పడి ఉన్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. పక్షవాతము, క్యాన్సర్, ఎయిడ్స్ వంటి దీర్ఘకాలిక రోగాలతో మంచాన్ని ఉన్న అనేక మంది ఉన్నారు యేసయ్య. జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే తండ్రి తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, పంటి సమస్య దేవా, మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, ఆర్థరైటిస్ వంటి రోగాలతో ఉన్నారు. Sugar problem, kidney problems, heart problems, నరాల బలహీనత, రక్తహీనత, బ్లడ్ ఇన్ఫెక్షన్, లేని లేని కొత్త రోగాలతో ఎంతోమంది బాధపడుచున్నారు యేసయ్య. జ్ఞాపకం చేసుకుని దేవా వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి, బాగు చేయండి యేసయ్య. నీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు తండ్రి, సమస్తమును సాధ్యమే గనుక ప్రభు వారి ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతమైన రాజా, గర్భఫలం లేని ప్రతి దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. దేవా, వారు ఎంతో బాధతో వేదనతో తండ్రి వారి జీవితము గడుపుచున్నారు దేవా. ఈ లోకంలో గర్భఫలము లేనట్లయితే ఎంతో అవమానము, ఎంతో బాధ ఉంటుంది గనుక యేసయ్య వారిలో ఉన్న లోపాలను తొలగించి మంచి బహుమానాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము చేయండి తండ్రి. అప్పుల నుంచి విడిపించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కుటుంబం గొడవలతో, భార్య భర్తల మధ్య సమాధానము లేక ఎన్నో కుటుంబాలు బాధపడుచున్నాయి తండ్రి. ఎన్నో కుటుంబాలు విడిపోయి ఉన్నాయి యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ప్రభా వారిద్దరి మధ్య ప్రేమ కలిగి జీవించలాగున సహాయం చేయండి. ఒకరినొకరు క్షమించుకొని తండ్రి మంచి మనసు కలిగి జీవించి కుటుంబంగా కట్టుకొని వారు జీవించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, భూమి గొడవలు, ఆస్తి గొడవలు అంటూ కుటుంబాల మధ్య గొడవలు, రక్త సంబంధికుల మధ్య గొడవలు ఉన్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి తండ్రి. పగలతో, ఈర్ష్యలతో వారి జీవితాలను మాట్లాడుకోలేకుండా గడుపుతున్నారు. అలాంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి మీరు సహాయం చేయండి. వారు ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ లోకంలో యవనులు ఎంతో పాడైపోతున్నారు తండ్రి. త్రాగుడుకు, తిరుగుడుకు, దేవా సినిమాలంటూ, ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్ అంటూ ప్రభా ఎంతో పాడైపోతున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, మీ అందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులు చెప్పే మాట విని గ్రహించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. జాబులు లేక ప్రభు ఎంతో మంది తండ్రి ఆ జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తుండగా ప్రభా గవర్నమెంట్ నుండి ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవ్వలాగున సహాయము చేయండి దేవా. వారు జాబ్కి ప్రిపేర్ అవుతుండగా ఏ సబ్జెక్ట్లో ఎలా చదవాలో, ఏ జాబ్ కోసం ఎలా చదవాలో మంచి జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చదివిన దానిని గుర్తుపెట్టుకొని తండ్రి ఆ జాబు పొందుకునేలాగున సహాయము చేయండి. నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. నూతన సంవత్సరంను దయా కిరీటంగా వారికి అనుగ్రహించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఎక్కడెక్కడైతే దేవా మీ పరిచర్య లేదో అక్కడ మీ పరిచర్య విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు నీ కృప చూపించండి దేవా. పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి తండ్రి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని తోడై నడిపించండి యేసయ్య. అధికారులను జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు చేస్తున్న పరిపాలనలో తోడై ఉండండి. వారి ఆరోగ్య విషయంలో మీరు తోడై ఉండి మంచి ఆలోచనలు దయచేయండి. ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ఎంతో మంది ఉంటుండగా నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, పడుకొని చుండగా తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో తండ్రి పడుకొని చుండగా ఇలాంటి చెడు ఆలోచన, చెడు తలంపులు రాకుండా తోడై నడిపించమని, రేపటి గూర్చి సిద్ధపరచమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.